Hello everyone, welcome to Tahira vibes. Today నేను Beans Curry చేసి చూపిస్తున్నాను. ముందుగా మనం ఇలా బీష్ Beans వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక రెండు టమాటోలు, ఒక ఆనియన్ కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి బాగా వేడయ్యాక ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్ వేగాక ఒక రెండు పచ్చిమిర్చి ఇలా పొడుగుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్న బీన్స్ని వేసుకొని ఇలా బాగా కలిసేలాగా వేయించేసుకోవాలి. ఇలా కొంచెం పచ్చిగా ఉండి వాసన పోయేలాగా వేయించుకున్నాక ఇందులోకి ఒక వన్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు బాగా కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తెరిచి చూస్తే చూడండి, Beans అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ రెండు టమాటాలు వేసుకొని ఇలా టమాటా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ టమాటా అంతా మెత్తగా అయిపోయేలాగా ఇలా వేయించేసుకొని మనం ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల కారం పొడి, ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకొని, ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మనం బాగా మసాలాలంతా కలిసేలాగా వేయించేసుకోవాలి. ఇలా మసాలాలంతా పచ్చివాసన పోయేలాగా వేయించేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇలా మసాలా అంతా బీన్స్కి పట్టేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కొబ్బరి మసాలా వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మసాలా అంతా కర్రీకి బాగా పట్టేసింది. అంతే, ఇప్పుడు Beans Curry ready.